హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's me Rose Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానో చూసారా? యా, ఇక్కడైతే మేము ఈరోజు science మ్యూజియంకి అయితే వచ్చామండి పిల్లల్ని తీసుకొని. ఫస్ట్ టైం 9 ఇయర్స్ నేను హైదరాబాద్కి వచ్చి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు కూడా నేను ఇంత జర్నీ చేయలేదు అండ్ ఇలాంటి ప్లేసెస్కి అయితే ఎప్పుడు రాలేదండి. ఫస్ట్ టైం అది పిల్లలతోనైతే వచ్చాను. ఇంకా ఫస్ట్ ఇక్కడ చూపించిందంతా మొత్తం ఎంట్రన్స్ అండి. అక్కడే టికెట్స్ అవి అంతా తీసేసుకొని ఇప్పుడైతే ఇక్కడికి ఎంటర్ అవ్వాలి లోపలికి. సో ఇక్కడ స్టార్ట్ అయితే 3 ఫ్లోర్స్ కంప్లీట్ చేసుకొని మనమైతే బయటికి వెళ్ళాల్సి ఉంటుందండి. సో ఇక్కడ బ్యాగ్స్ అవి అయితే ముందే అలో చేయట్లేరు, ఇంతకుముందు ఉండేనంట, ఇప్పుడైతే వాళ్ళే తీసేసుకుంటున్నారు. ఏమైనా మనీ వాల్యుబుల్ థింగ్స్ ఉంటే మనతో ఇచ్చేస్తారు. నార్మల్ లగేజ్ బ్యాగ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఇంకా వాళ్ళ దగ్గర పెట్టేసేయాలి. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకు కనిపించేది మొత్తం ఏంటంటే మొత్తం అంతా ఫిజిక్స్కి సంబంధించిందే అండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద గ్లోబ్ అరేంజ్ చేసి ఇంకా దాని చుట్టూ మనకి చాలా ప్లానెట్స్ డీటెయిల్డ్గా వాటి గురించి రాసి ఉంటుంది. పిల్లలకైతే చదువుకునే వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ క్లియర్గా రాశారు. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న గది లాంటి దాంట్లో పిల్లల అబ్జర్వేషన్ స్కిల్స్కి రిలేటెడ్గా ఒక పిక్చర్లో 2 పిక్చర్స్ ఉండి ఏది ఫస్ట్ అబ్జర్వ్ చేస్తారని. అండ్ అలాగే ఇక్కడ ఇప్పుడు మనం చూసేది ఏంటంటే ఒక సైడ్ చిలక బొమ్మ, ఒక సైడ్ పంజరం బొమ్మ ఉంటుంది. మనం అది స్పీడ్గా తిప్పినప్పుడు చిలక పంజరంలోనే ఉన్నట్టు కనిపిస్తుంది, ఇల్యూజన్ లాగా. ఇంక ఇక్కడ ఏంటంటే స్తూపాలు పెట్టినట్టుంది. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నవ్వుకుంటూ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతున్న ఫేసెస్ కనిపిస్తాయి. సో మనం కొంచెం కొత్త కదా, ఫస్ట్ టైం చూస్తున్నాం ఈ హడావిడికి అదంతా కొంచెం అంటే కొంచెం తిరగగానే బాగా వేడి కానీ ఫుల్ చెమటలు వచ్చేసినాయి నాకైతే. ఇక్కడ కాకపోతే పెద్ద పెద్ద ఫ్యాన్లు కూడా అరేంజ్ చేశారు. కాసేపు నిల్చుంటూ మధ్యలో మధ్యలో బ్రేక్ తీసుకుంటూ అయితే వెళ్ళామండి. ఇక్కడ చూడండి, కరెంట్ అనేది 2 కాపర్ రాడ్ మధ్యలో ఎలా పాస్ అవుతుంది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు. ఒకసారి వీడియో పాజ్ చేసుకొని చూడండి, మీకు కూడా ఆ లైట్ కనిపిస్తుంది. అండ్ ఇలాగ ఇక్కడ ఏంటంటే మనం సైక్లింగ్ చేస్తూ ఉంటే ఏదైతే ఎనర్జీ రిలీజ్ అవుతుందో దాని నుంచి లైట్ అనేది ఎరుగుతుంది అన్నట్టు ఆ డాల్ ఉన్న దగ్గర. నాకు అది కూడా బాగా నచ్చింది. ఇక్కడ మనకి ఏదైనా తెలియకపోయినా దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ మొత్తం అంతా కూడా పక్కనే రాసి బోర్డులో ఉంటుందండి. అది చదివి మనం పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే సోలార్ పవర్తోని ఎలా బాల్ అనేది పైకి ట్రావెల్ అవుతుంది అనే దాని గురించి రాసి ఉంది క్లియర్గా. ఇక్కడ మా బన్నీగా ట్రై చేస్తుంది. ఈ సైకిల్ అయితే కొంచెం వెయిట్గానే ఉండింది, కొంచెం బాగా స్పీడ్గా దొక్కితేనే కరెంట్ అనేది జనరేట్ అవుతూ ఉంది. వాడు కూడా కాసేపు ట్రై చేసి ఇంకా కాళ్ళు నొప్పేస్తున్నాయి మమ్మీ అని దిగిపోయింది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే నేను అసలు పిల్లలతో వచ్చాను కదా, అస్సలు కుదురుతుందో లేదో ఇంకా డిస్టర్బ్ అయిపోతాం అనుకుంటా, ఫస్ట్ టైం కాబట్టి తను ఏడుస్తుందో ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ అసలు మా పాప అయితే ఎంత చక్కగా ఆడుకుంది. మేము ఒక 4 అవర్స్ అలా మొత్తం అంతా మ్యూజియంలో ఉంటే 2 అవర్స్ మా పాపనే ఓన్గా ఆడుకుందండి. అండ్ అలాగే నడిచింది కూడా. నాకైతే పాపం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, మనం ఇలా అరిచేయి కరెక్ట్గా మధ్యలో ప్లేస్లో ఉంచితే మనకు ఒక చిన్న హీట్ సెన్స్ అనేది తెలుస్తుంది. అదే చేస్తూ ఉన్నాం నేను మా బన్నిగాడు ఇక్కడ. అండ్ అలాగే ఈ బాల్ రిఫ్లెక్షన్ లైట్స్ ఇక్కడ చూడండి నా బుడ్డది. సో ఇది బాగా నచ్చింది మా పాపకి. అండ్ 2 ప్లేస్లలోనే తను ఎక్కువగా ఆడిందండి. ఫస్ట్ ఇప్పుడు చూసింది అండ్ ఇంకొక ప్లేస్లో. నాకైతే ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయి ఆ చిన్న దానికి, నేను అందుకే స్పీడ్గా కూడా తిరగట్లేదు. అండ్ ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా అక్క అయితే పిల్లలకి నీట్గా, వాళ్ళేమో ఇష్టం ఉన్నట్టు ఎక్కడ ఏది నచ్చితే అక్కడే ఉండిపోతున్నారు. అక్క మాత్రం అసలు వదిలిపెట్టకుండా ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ని చదువుకుంటూ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్నీ ప్రాక్టికల్గా చేయించి మరీ చూపించింది. ఫస్ట్ ఫ్లోర్ అయ్యేటప్పటికి పిల్లలు ఎనర్జీ లాస్ అయిపోయి అంతసేపు చూపించింది అన్నట్టు. ఇలాంటివి అయితే చాలా ఉన్నాయండి. అంటే 2-3 రకాలుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కుషను, మనం ఇక్కడ నుంచి ఎయిర్ని ఇలా ప్రెషర్ చేసినప్పుడు వచ్చే గాలి అనేది టప్పుమని సౌండ్ వస్తుంది. అంటే గాలికి కూడా శబ్దం ఉంది అని చూపెట్టడానికి అన్నట్టు ఆ ఎక్స్పెరిమెంట్. అది బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి శాండ్ ఆర్ట్ అన్నట్టు. ఇక్కడ శాండే లేదు. మా పిల్లలు పాపం ఊడ్చి ఊడ్చి కొంచెం చేసారు కానీ అక్కడైతే ఆర్ట్ అసలు అంత క్లారిటీగా క్లియర్గా కనిపించలేదు. పాపం డిసప్పాయింట్ అయ్యారు అందరూ. చేసి చేసి పడిపోయింది ఇసుక అంతా అసలు కింద ఉండింది. ఇంక అందుకని అది వేయడానికి రాలే. ఇక్కడ చూడండి మా బుడ్డమ్మ ఎట్లా ఆడుతుందో ఒక్కతే. కాకపోతే వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నారు. ఒకసారి మేమిద్దరం మాత్రం ఒకసారి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఈ ప్లేస్లో కూడా చాలాసేపు అంటే చాలాసేపు ఆడుకుంది అసలు. ఎంత రమ్మన్నా రాలేదు అసలు. చాలా ఓపికగానే ఉంది. ఎంత ఏడుస్తుందో మధ్యలో మధ్యలో లోపల ఫుడ్ అలాంటివి ఏవి ఉండవు మనకి. సో కాకపోతే మనం తీసుకెళ్ళినవి కూడా చిన్న చిన్నవి తిననిచ్చిర్రు కానీ ఎక్కువగా అయితే ఏం లేదన్నట్టు. అందరు పెద్దవాళ్ళు ఎక్కువగా వచ్చిన వాళ్ళు ఏంటంటే టకటక చూసేసి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ బయట తినడమే కానీ లోపలైతే ఏం పెద్దగా ఈటింగ్ చేయడానికి అట్లయితే లేదు. ఇక్కడ చూడండి సముద్రం లోపల కూడా హీట్ ఎలా ఉంటుంది అనే ఎక్స్పెరిమెంట్ కోసం వాటి లోపల హీటర్ పెట్టిర్రు, చూపిస్తున్నారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే లేజర్ లైట్ రేస్ ఎలా వస్తాయి అనేది అక్కడ బోర్డుకి పెట్టారు. కాకపోతే కెమెరాలో అంత క్లియర్గా క్యాప్చర్ కావట్లేదని ఇంకా నేనే లైట్ తీసుకున్నాను. కాకపోతే ఎక్కువగా అంటే ఇలా ఫిజిక్స్కి సంబంధించిందే ఉందన్నట్టు. ఈ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ఫిజిక్స్కి రిలేటెడ్ కాబట్టి పిల్లలకైతే బుక్ చదివినట్టే ఉంటుంది. ప్రతిదీ కండ్లకి కట్టినట్టు ఉంటుంది కాబట్టి ఫిజిక్స్ టఫ్ ఉన్న పిల్లలకి ఇది మంచిగా ఒకసారి విజిట్ చేయించారంటే పిల్లలకైతే భలే నచ్చుతుంది, అర్థమవుతుంది, ఈజీగా అనిపించింది నాకైతే. అండ్ ఇది చూడండి, మనం జస్ట్ ఆ మిర్రర్ రిఫ్లెక్షన్కే గుర్రాలు పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగా అనిపించింది నాకు చూడడానికి, వావ్ అనే ఫీల్ వచ్చింది అన్నట్టు. నాకు నచ్చింది. చాలాసేపు ఆడింది ఇక్కడ మా బాబు అయితే.
ఇంకా మధ్య మధ్యలో బ్రేక్, కాసేపు కూర్చోవడాలు. ప్లేస్ మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి అసలు. చాలా అంటే ఎవ్రీ ఫ్లోర్కి తిరగాలంటే మంచం మరింత ఫుడ్ తిని ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు వెళ్ళాలి. ఇంకా ఎవరిది వాళ్ళు నడవగలిగే పిల్లలతో వెళ్ళినప్పుడు అయితే అంత రిస్క్ అనిపించదు, చూస్తున్న కొద్దీ చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది కూడా ఈ చైర్లో కూర్చొని ఆ వీల్ ఎలా ఎట్ సైడ్ బ్యాలెన్స్ అవుతుంది, మనం ఎలా హోల్డ్ చేస్తే ఎలా ఇదవుతుంది అనేది అబ్జర్వ్ చేయడానికి. కాకపోతే మా బాబా అది మొయ్యలేకపోతుండు పాపం, అంత బాడీకి టచ్ చేసుకుంటుండు. ఇది వచ్చేసి కింద వ్యూ అన్నట్టు ఇలాగ అనిపిస్తుంది అన్నట్టు మనకి. ఇంక ఇది లాస్ట్కి వచ్చేసి ఏంటంటే పాతకాలం కెమెరాస్ ఎలా ఉంటాయి పిక్చర్ తీయడానికి అవి. ఇది వచ్చేసి ఇంగ్లీష్ లెటర్స్ కనిపిస్తున్నాయి, దాన్ని మనం బోర్డుని అటు ఇటు టర్న్ చేసి చూస్తే అవి. ఇది వచ్చేసి పాత టైప్ మిషన్స్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మొబైల్స్ కనుక్కునేంత వరకు ఎలా డెవలప్ అయ్యింది అనే దాని గురించి మొత్తం each and every step wise పెట్టారు. ఇక్కడ ఈ రెండు కలర్ వీల్స్ అబ్జర్వ్ చేస్తే స్పీడ్ని బట్టి ఆ partitions black white black white మామూలుగా అయితే వాటికి హాఫ్ హాఫ్ పెయింట్ వేసి ఉన్నాయే, ఇలా తిరిగినా కొద్దీ వాటి పోర్షన్ అనేది మారి మనకు కలర్స్ అలా డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ ఇది దేనికి సంబంధించో నాకైతే అర్థం కాలేదు ఎక్స్పెరిమెంట్. అండ్ ఇక్కడ వచ్చేసి ట్యాప్కి ఎక్కడ కనెక్షన్ లేదు, కానీ వాటర్ అయితే ఇలా కంటిన్యూగా ఒకటే ప్లేస్ నుంచి పైకి వస్తున్నట్టే కనిపిస్తూ ఉన్నాయి అన్నట్టు. సో ఇదేంటో మీరే కనిపెట్టండి అని అక్కడ రాసి పెట్టారు. అండ్ ఇది కూడా నాకు అర్థం కాలేదు చెప్పాలంటే. ఇది వచ్చేసి స్క్వేర్స్ కండి. ఈ మిర్రర్ని మనం ఇలా డ్రా చేసిన గీతల నుంచి జరుపుతూ ఉంటే స్క్వేర్స్ అనేవి ఎలా ఎంతెంత పోర్షన్లో ఉంటాయి అనేది పిల్లలకి చూపెట్టడానికైతే ఇది పెట్టారు. సో ఇలా మనం మూవ్ చేస్తూ ఉంటే వాటి లెంత్, డిస్టెన్స్ అవి ఎలా బెండ్ అవుతున్నాయి అదంతా దాంట్లో అర్థమవుతుంది. అండ్ ఇది నచ్చింది నాకు. ఇక్కడ బాడీ పార్ట్స్ డిఫరెంట్ పార్ట్స్ కనిపిస్తాయి సైడ్ నుంచి చూస్తే, అండ్ ముందు నుంచి చూస్తే కంప్లీట్ మ్యాన్ లాగా కనిపిస్తుంది. అది బాగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ ఈ మిర్రర్ సెక్షన్కి వచ్చినాక అండి అసలు నేనైతే మినిమం ఒక 20 మినిట్స్ అంటే ఆ 20 మినిట్స్ నవ్వాను. అసలు ఎంత నవ్వు వచ్చిందో తెలియకుండా నేను నాకైతే డిఫరెంట్ డిఫరెంట్ మిర్రర్స్ అంటే కాన్కేవ్, కాన్వెక్స్ ఇట్లాంటి మిర్రర్స్ ఉంటాయి కదా, సో అలాంటివి. అండ్ ఇది డిఫరెంట్, ఈ రాడ్ ఎలా తిరుగుతుంది అనేది టచ్ అవ్వకుండా అది కూడా బాగుండింది. మనం ఇక్కడ చెక్క కదిలిస్తే ఆ బాల్స్ అనేవి ఒక వేవ్ లాగా మంచిగా మూవ్ అవుతూ ఉన్నాయి అన్నట్టు. ఈ పిల్లలందరూ చూడండి ఇందులో ఎట్లా సెటిల్ అయి కూర్చున్నారో. ఇంక ఇవన్నీ అంతే టైప్ మిషన్స్ అవి. మిర్రర్స్ ఈ పిక్స్ తీసుకున్నా కానీ వీడియో షూట్ చేయడం మర్చిపోయానండి, క్లిప్ మిస్ అయిపోయింది. అసలు పొట్టిగా లావుగా మనిషి ఎన్ని రకాలుగా ఉండాలో అన్ని రకాల మిర్రర్స్ పెట్టారు. ఎంత నవ్విన్నో నేనైతే. ఇది వచ్చేసి ఇల్యూజన్ సెక్షన్ అండి. ఇక్కడ కూడా అంతే, కొంచెం లోతే థర్మకోల్ అండ్ మిర్రర్తో క్రియేట్ చేసిర్రు. ఇది నాకు చాలా బాగా అనిపించింది. మనం చూస్తుంటే తెలియకుండా కళ్ళు తిరిగిపోతాయి, అలా ఉంటుంది అసలు.
అండ్ ఇది కూడా భలే ఉండింది. మనకు పైనుంచి స్టార్స్ ఎలా కనిపిస్తాయి, అవి కదులుతున్నప్పుడు ఎలా మనకి స్పార్కిల్ వస్తుంది, ఇదంతా నాకైతే భలే అనిపించింది. సో అందుకని <laughs> దీన్ని అయితే క్యాప్చర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫిజిక్స్లో ఉన్నంత డెప్త్గా అండ్ అంత బాగా అయితే సైన్స్ సంబంధించి అయితే పెద్దగా ఏం అనిపించలేదండి నాకు. జస్ట్ క్యాజువల్గా అనిపించిన అన్నీ. అండ్ బేసిక్ అంటే బేసిక్ ఉండింది, వావ్ అనేలాగైతే ఏం అనిపించలేదు. ఇది ఒక బోర్డ్ని మనం ఆ మిర్రర్ ముందు ఇలా టర్న్ చేస్తూ ఉంటే కలర్స్ షేడ్స్ అట్లా మారుతున్నట్టు కొన్ని ఫేసెస్ కనిపిస్తున్నట్టు అనిపించింది కానీ బట్ నాకు అంత క్లారిటీగా కూడా అర్థమైతే అవ్వలేదు ఇది. సో ఇది వచ్చేసి సౌండ్, డిలే సౌండ్. ఇది పిల్లలైతే చాలాసేపు ఆడుకున్నారు. మనం మాట్లాడిన తర్వాత చాలాసేపటికి వాయిస్ అయితే వస్తుంది అన్నట్టు దీంట్లో. అండ్ ఇది కూడా ఒకటి బాగుంది. మనం ఒకసారి ప్రెస్ చేయగానే ఆ రింగ్ అనేది చాలా స్పీడ్గా మనం గమనించనంత స్పీడ్గా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఫ్రాక్షన్స్లో ఇటు సైడ్ వచ్చేస్తుంది చూడండి బాల్ అలా. సో ఇలా కొన్ని ఎనర్జీస్కి సంబంధించినవి ఇంకా అన్ని ఎక్స్పెరిమెంట్స్ పెట్టారు కొన్ని ఇందులో సైన్స్ దాంట్లో. అండ్ ఒక రెయిన్బో వాల్ లాంటిది పెట్టారు. అంటే ఒక పర్సన్ అక్కడ నిల్చుంటే 3-4 షాడోస్ రెయిన్బోస్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయి. అదొకటి బాగుండింది. ఇంకా మిగతా అంతా జస్ట్ క్యాజువల్గా అనిపించింది. అండ్ ఇది ఒకటి పిల్లలు కొంచెం ఎక్కువసేపు ఆడారు. ఇదేంటంటే మ్యాగ్నెట్, మనం అయస్కాంతాన్ని ఇసుకలో వేసి ఆడతాం కదా, సో అలాంటి గేమే. ఇక్కడ సజాతి ధృవాలు అండ్ విజాతి ధృవాలు ఎలా ఆకర్షిస్తాయి వికర్షిస్తాయి ఇలాంటివి ఉంటాయి కదా మనకి టెక్స్ట్ బుక్లో. సో అలాంటిదే జరుగుతుంది అన్నట్టు అక్కడ అది ఉంది. ఇంకా జస్ట్ బేసిక్గా ఫ్రూట్స్లో ఏముంటుంది, ఏ ఫ్రూట్లో ఏ విటమిన్ ఉంటుంది and details, animal cell structures, plant cell structures, ఇవి జస్ట్ అంతే ఉన్నాయి. ఇంకపోతే హ్యూమన్ బాడీ పార్ట్స్ అండ్ వాటి డిసెక్షను, బాడీ ఆర్గాన్స్వి అంతే పెట్టారు, ఇంకేం లేదు. జనరల్గా చాలా వేరే వేరే ప్లేస్లలో కూడా ఇలాంటివి ఉంటాయి కాబట్టి నాకు వావ్ అనే ఫీల్ అయితే ఏం రాలేదు ఈ సైన్స్ దాంట్లో. మదర్ వూంబ్, బేబీ డెవలప్మెంట్ అలాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ టైం పిల్లలకి ఇంత క్లారిటీగా కనిపించవు కాబట్టి మా పిల్లలకైతే ఇంకా బుక్ చూస్తున్నట్టే అనిపించింది. మమ్మీ బాగుంది అని అన్నాడు మా బాబు అయితే. ఇంకా అంతే హ్యూమన్ ఎవల్యూషన్ ఉంది. ఇంకా ఈ సెక్షన్లో అయితే పెద్దగా ఏం లేదు. ఇది వచ్చేసి డిఎన్ఏ హెలిక్స్ అన్నట్టు అండ్ రాకెట్. ఇక్కడ ఇంకొకటి ఏంటి నాకు బాగా నచ్చిందంటే ఒకేసారి అన్ని దేశాలలో టైమింగ్ ఇక్కడైతే భలే కనిపిస్తుందండి. అందుకే నేను ఇదైతే క్యాప్చర్ చేసుకున్నాను. ఏ దేశంలో ఎంత టైం అవుతుంది అనేది అన్నిది ఒకే దగ్గర కనిపించేటట్టు సెట్ చేసిర్రు. ఇది ఎట్లా చేసారు కానీ బాగుండింది. ఇంక ఇది వచ్చేసి పెంగ్విన్స్ అన్నట్టు, ఇది కూడా భలే సెట్ చేశారు.
ఇది ద్వారకా అండి. మనకి సముద్రం లోపల ఎలా ఉంటుందో ద్వారకని అలా సెట్ చేసి పెట్టారు. భలే అనిపించింది. ఇది కూడా లోపల ఏం లేదు, ఒక మొత్తం సెక్షన్ అంతా ఈ ద్వారకకే పెట్టిర్రు అన్నట్టు. ఇంకా ఒక వాల్స్కి మాత్రం ఇట్లా సెట్ చేసి పెట్టారు. ఏమేమైతే సముద్రంలో దొరుకుతాయో కొన్ని ఆల్చిప్పలు, గవ్వలు అట్లాంటివి. అండ్ ఇలా రీసెర్చ్ చేసే వాళ్ళవి కూడా 2-3 అరేంజ్ చేసి పెట్టిండ్రు. ఇది వచ్చేసి పైన మ్యూజియం అండి. ఇంకా ఇక్కడ తాళపత్ర గ్రంథాలు అండ్ ఆర్ట్స్ అట్లాంటివి ఉన్నాయి. నేను ఇవన్నీ వీడియో తీయొచ్చని నిదానంగా స్టార్ట్ చేసిన, అక్కడ వాచ్మెన్ వచ్చి నో మేడం పర్మిషన్ ఉండదంటే ఇంకా తీసేసిన. అండ్ శాటిలైట్ సెక్షన్ కూడా అయితే ఇంకా ఏం షూట్ చేయలేదండి, అక్కడ కూడా షూటింగ్కి వాళ్ళు అలో చేయలేదు. ఇది వచ్చేసి పైన లాస్ట్ మనం ఇంకా వచ్చేసి డైనోసార్ మ్యూజియం కూడా చూసిన తర్వాత కిందికి వచ్చే రూట్ అన్నట్టు. ఇంక ఇక్కడ నడిచి నడిచి ఇక సరిపోయింది. కాసేపు అయితే బ్రేక్ తీసుకుందాం అనేసి అయితే కూర్చున్నాము. ఇటు నుంచి పైకి వెళ్తే మ్యూజియం వస్తుంది. ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు ఇవన్నీ తిరగడము అనుకున్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఇదొక్కటి డైనోసార్ మ్యూజియం చూసి బయటకు వచ్చేయచ్చు.